Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పరిపాలన ఎలా ఉంది, పాలకుడు ఎలా ఉంటే ప్రతిపక్షాలు దానికి అనుగుణంగా ఏం చేయాలో తెలియక ఏదో మాట్లాడుతూ ఉంటాయనే దానికి ఇది ఒక తార్కాణం అని చెప్పుకోవచ్చు. అంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అబద్ధ ప్రచారాలు చేస్తున్నాడు, లేదు అంటే వైసీపీ వాళ్ళందరూ అబద్ధ ప్రచారం ఒక్కటే చేసుకుంటున్నారు, నేను దానికి కౌంటర్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి, దానికి చెప్పుకుంటూనే వెళ్ళాలి, లేదంటే కక్షలు కార్పణ్యాలు తీర్చుకోవాలి, వాళ్ళ మీద ఇంత చేశారు కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అన్న ఒక్కదాని మీద కాన్సన్ట్రేట్ చేసినట్లయితే నిజంగానే రాష్ట్ర పరిస్థితి వేరేలా ఉండేదేమో. ఈ మాత్రం కూడా గణనీయ వృద్ధి మనకు వచ్చిండేది కాదేమో. ఎందుకంటే ప్రతిరోజు శాంతి భద్రతల సమస్యలు, అల్లర్లతో అట్టుడకడాలు ఇలాగే జరుగుతూ ఉండేవేమో. కానీ అవేం జరగకుండా ప్రతిపక్షాలు కనీసం అంటే ప్రజల సమస్యల మీద అనుక్షణం పోరాటం చేయాలి అనేటువంటి పాయింట్ మీద కనీసం ఆలోచన లేకుండా వాళ్ళు తప్పుడు ప్రచారాల మీద ఆగిపోయారు అంటే ఇగో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులే. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు ప్రజా సమస్యల మీద ఎక్కడా మాట్లాడటం లేదు. 100% ప్రజా సమస్యల మీద ఎక్కడా మాట్లాడడం లేదు. గ్రామంలో ఏదో ఉన్నాయి రైతుల తగాదాలు, లేదంటే పంచాయతీ ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద తప్పుడు ప్రచారాలను అడ్డం చేసుకొని, ఎందుకంటే తిరుపతి మీద మనం చూసాం ఏ విధంగా ఫేక్ ప్రచారం చేశారు, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఉపయోగించుకొని ఏ విధంగా తప్పుడు ఆరోపణలు చేస్తూ వచ్చారనేది చూసాం. ఇవన్నీ కూడా సరే వీ జోక్గా తీసుకుని వీటన్నిటిని పక్కన పెట్టేసి రాష్ట్రానికి ఆర్థికంగా ఎటువంటి లాభాలు మనకి రావాలి, ఎటువంటి అవకాశాలు రావాలి, ఏ ఏ సంస్థలు పెట్టుబడి పెట్టాలి, సింగపూర్ వాళ్ళని ఎలా ఒప్పించాలి, లేదంటే వివిధ దేశాల నుంచి పెట్టుబడిదారులను ఎలా ఆకర్షించాలి, ఎలాగ ఉద్యోగాలు ఇప్పించాలి యువతకి, ఏ విధంగా పరిశ్రమలు స్థాపింపజేయాలి, ఏ విధంగా విద్యా సంస్థలు నెలకొల్పాలి, ఏ విధంగా మత్స్యరంగానికి కావచ్చు, లేదంటే మొత్తం టోటల్ కోస్టల్ కారిడార్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, టూరిజంని ఏ విధంగా డెవలప్ చేయాలనే దాంట్లో ప్రతి చోట ఇరిగేషన్ నుంచి మొత్తం అన్నీ కూడా ప్రతిరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకుంటూ ప్రతి ఒక్కటి step by step, step by step వెళ్తూ కొన్ని ప్రాజెక్టులు చిన్న చిన్న అలసత్వం అనేది ఉన్నప్పటికీ, కొన్ని అనుమానాలు ఉన్నప్పటికీ, కొన్ని బ్యాక్ స్టెప్స్ వేయాల్సినటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు ఫోకస్ పెట్టుకుంటూ ప్రభుత్వం పనిచేసుకుంటూ వెళ్తున్నప్పుడు అబద్ధ ప్రచారాలకి తప్ప ప్రతిపక్షాలు దేనికి పనికిరావు. అందుకే ఇప్పుడు కొత్తగా ఇన్నాళ్ళు అయిపోయాయి అనేక సమస్యల మీద తప్పుడు ప్రచారాలు అయిపోయాయి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రంలో సరికొత్త ఒక ప్రచారానికి తెరదీశారు విపక్ష నేతలుగా ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఏం జరుగుతోంది ఏంటి అంటే ఇటీవల వాళ్ళ అధికార ప్రతినిధులు కానీ, లేదంటే మాజీ మంత్రులు కానీ, ఓడిపోయినటువంటి సీనియర్ నేతలు కానీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడేది ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికను అడ్డం పెట్టుకొని ఎన్డీఏ కూటమిలో మాకు సముచిత స్థానం ఉంది, మేము కాంగ్రెస్ తోటి వ్యతిరేకించి మేము పెట్టుకున్నటువంటి పార్టీ తప్ప మాకు బీజేపీకి విభేదాలు ఎప్పుడు మాకు లేవు, మేము బీజేపీకి ఎప్పుడు సన్నిహిత మిత్రులమే అంటూ వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు. సరే, అది రాజకీయంగా ఉన్నటువంటి ఒక కోణం. అయితే ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎందుకు ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఎన్డీఏ కూటమి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు? మోడీ గారు చెప్తే రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేసి మద్దతు అడిగారట. అక్కడ మద్దతు అవసరం లేదు, అయినా సరే వీళ్ళని అడగడానికి కారణం ఏంటి అంటే సరికొత్తగా ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. ఎలాగా? పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తిని భారతీయ జనతా పార్టీ నమ్మడం లేదు, తద్వారా అసలు చంద్రబాబుని ముందు నుంచే నమ్మడం లేదు. చంద్రబాబు ఎప్పుడు ఏ స్టాండ్ తీసుకుంటారో కూటమిలో ఉన్నప్పుడు అందరికీ తెలిసినటువంటి విషయమే. 2017లో ఏ విధంగా బయటకు వచ్చారో, అంతకుముందు 99కి ముందు వాజ్పేయి గారు ప్రధానమంత్రి కేవలం 18 రోజుల పాటే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు స్టెప్ ఏం తీసుకున్నారు. సో ఇలాగ భారతీయ జనతా పార్టీ చంద్రబాబుని ఏ రోజు నమ్మలేదు అంటూ ఒక సరికొత్త ప్రచారాన్ని స్టార్ట్ చేసి పవన్ కళ్యాణ్ దీంతో కలిపి భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఇక టీడీపీ జనసేనని పూర్తిగా వారి నుంచి వేరు చేసి బీజేపీకి అసలైనటువంటి మిత్రులం మేమే, మేము మాత్రమే బీజేపీతోటి ఎప్పుడు ఉండేది అని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. ఇదే ఒక సరికొత్త వ్యూహం నడుస్తుంది ఇప్పుడు. ప్రతి ఒక్కళ్ళు ఇదే స్టాండ్ పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అసలు నిర్మలా సీతారామన్ గారు ఏ ముహూర్తంలో ఆ మాట అన్నారో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నరేంద్ర మోడీ గారు కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు అని ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యను పట్టుకొని ఈ రోజుకి ఇంకా అదే పంధా కొనసాగిస్తున్నారని చెప్పుకోవడానికి నానా తంటాలు పడాల్సి వస్తుంది. నానా తంటాలు పడుతున్నారు. ఒక పక్కన పవన్ కళ్యాణ్ ఏం చెప్పినా, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినప్పటికీ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఇద్దరు ఏం చెప్పినా కేంద్రంలో ఉన్నటువంటి అధిష్టానం వింటోంది, అనేక ప్రాజెక్టులకి ఏకగ్రీవంగా ఒప్పుకుంటోంది, నిధుల సమీకరణ చేస్తోంది. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులను ఆకర్షించడానికి కేంద్ర ప్రభుత్వ గ్యారంటీ ఇవ్వడానికి, ముఖ్యంగా సింగపూర్కి మనం చెప్పుకున్నాం, అమరావతికి సంబంధించి సింగపూర్ వాళ్ళని రప్పించడానికి ప్రభుత్వ గ్యారంటీ, సెంట్రల్ గవర్నమెంట్ మేము ఉంటాం భరోసాగా అని చెప్పేటువంటి కార్యక్రమం కూడా తీసుకున్న నేపథ్యంలో ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక వచ్చి వీళ్ళకు ఒక మంచి ఛాన్స్ ఇచ్చింది. ఎప్పుడైతే ఎన్డీఏ కూటమికే మేము మద్దతు ఇస్తున్నాము అని చెప్పి వీళ్ళు చేశారో, అలాగే రేవంత్ రెడ్డి గారి చాణక్యం, సుదర్శన్ రెడ్డి గారిని తీసుకొచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం, దీంట్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి తీరు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు టార్గెట్ పవన్ కళ్యాణ్ని చేసి పవన్ కళ్యాణ్ని ఏ విధంగా నమ్ముతుంది? ఆయన చంద్రబాబే 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమి ప్రభుత్వం 15 ఏళ్ల పాటు ఉండాలి అంటే ఎస్ వాళ్ళిద్దరే ఉండాలి, భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టేస్తారు చూసుకోండి అంటూ ఇప్పుడు టార్గెట్ వాళ్ళని చేశారు. చూసారా, వాళ్ళిద్దరిని మీరు నెత్తి మీదకి ఎక్కించుకున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి, గతంలో మేము ఎలా ఉన్నామో చూడండి, మీకు ఎవరు విధేయతతో ఉన్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు సరికొత్తగా వాళ్ళ అధికార ప్రతినిధులు స్వరాన్ని చాలా గట్టిగానే వినిపిస్తున్నారు. కాకపోతే ప్రజలు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకుని ఏది వాస్తవమో తెలుసుకుంటారో అన్న ఆలోచన మాత్రమే వాళ్ళకి లేకుండా పోయింది. వాస్తవం అండి, అసలు ఏ విధంగా బీజేపీ చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు వదులుకుంటుంది అనేది ఏ బేస్ చేసుకుని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారో తెలియనటువంటి అంశం. ఏమన్నా అంటే గతంలో ఉంది కదా హిస్టరీ అనేది మాట్లాడుతున్నారు. బట్ ఇక్కడ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఉన్నారు, ప్రధానమంత్రి ఆయనకి ఇచ్చేటువంటి ప్రయారిటీ ఏంటనేది చూస్తున్నారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా బీజేపీకి పవన్ కళ్యాణ్కి మధ్యలో చెడగొట్టేస్తే ఆటోమేటిక్గా టీడీపీ పక్కకి వెళ్ళిపోతుంది. ఎలాగో బీజేపీ టీడీపీని ఎప్పుడు నమ్మదు అన్న భ్రమలో వెళ్ళున్నారు. కాకపోతే తెలియని విషయం ప్రజలందరికీ తెలిసింది, వీళ్ళకి తెలియంది, ఆలోచన కూడా రాని విషయం ఏంటంటే అక్కడ ఆర్ఎస్ఎస్ అనేది కూడా ఒకటి ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, చాలామంది పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికీ వాల్యూ ఇస్తూనే ఉంటారు. వాళ్ళ ఆలోచన కూడా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు పరిగణలోకి తీసుకోవాల్సిందే. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతోటి సంబంధాలు తెగదింపులు చేసుకోవడానికి ఆర్ఎస్ఎస్ ఖచ్చితంగా అడ్డుపడుతుంది బీజేపీకి. ఈ ఆలోచన వాళ్ళకి లేదు. రాజకీయంగా ఏ పార్టీ అయినా ఏదో ఒక స్టెప్ తీసుకోక తప్పదు, 100%. అది రాష్ట్ర అవసరాల కోసం, వ్యక్తిగత అవసరాలకంటూ ఏవి ఉండవు. సో అంత ఈజీగా వీళ్ళు చేసేటువంటి ఈ ప్రాపగాండ, ఎందుకంటే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులో కూడా వీళ్ళు ఇదే చెప్పారు. ఇంకేముంది, చంద్రబాబు ముస్లింలు ముంచేశాడు, బీజేపీతో కలిసి ఎప్పుడు చూసినా మైనార్టీలను అణగదొక్కేస్తున్నాడు అని చెప్పి. కానీ అదే కీలకమైనటువంటి వక్ఫ్ బోర్డులో అనేక సవరణలు, మీరు అవి చేస్తేనే ఈ బిల్లు పాస్ అవ్వాలి, మీరు అవి చేయకుండా ఈ బిల్లు ప్రవేశపెట్టడానికి వీలు లేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే కేంద్ర ప్రభుత్వం అందులో ఉన్నటువంటి కీలక అంశాలని మార్చి బిల్లును ప్రవేశపెట్టి పాస్ చేయించింది. సో ఇంత కలివిడిగా వాళ్ళు ఉన్నారు, కూటమిగా పనిచేసుకుంటున్నారు అన్న నేపథ్యంలో కూడా ఇంకా ఏదో చెయ్యాలి, ఏదో తప్పుడు ప్రచారాన్ని దీంట్లో ఇంక్లూడ్ చేసేయాలి, ప్రజల్లోకి దాన్ని పంపించాలి అన్న తాపత్రయంతో చేసేటువంటి పని ఈరోజు బూమరాంగ్ అవుతుంది. మొదటికే ఎసరు పెట్టేలాగా ముందుకొస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం, సరెండర్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆబ్వియస్గా ఎన్డీఏ కూటమికి సరెండర్ అయిపోయారు. వాళ్ళు పిలిచినా పిలవకపోయినా లేదు సార్ మేమే మీకు మద్దతు, బహిరంగంగా మేమే మీకు మద్దతు, ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి, గతంలో ప్రణబ్ ముఖర్జీ గారికి ఇచ్చేసాం కాబట్టి మద్దతు, ఇప్పుడు మీకు కూడా ఇచ్చేస్తున్నాం. మేకపోతు గాంభీర్యం బయటికి. కానీ లోపల మాత్రం ఉన్నటువంటిది ఈ కేసులు, అరెస్టులు, పరువు బోడాలు, వీటికి సంబంధించి. అందుకే కదా ఆర్తనాదాలు. సో ఈ విధంగా రాజకీయంగా వాళ్ళ వ్యూహాలు చిత్తు చిత్తు అవుతున్నాయి, సెల్ఫ్ గోల్ వాళ్లే వేసుకుంటున్నారని చెప్పి చాలామంది అభిప్రాయం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.